తపోవనం ఇది.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకట్రామరెడ్డి.
ఆయన పనితీరు ఎలా ఉంది అంటే?
బాగుంది.
అంటే 5 ఏళ్లలో ఏమైనా పని జరిగిందంటే అనంతపురంలో?
మీరే చూస్తున్నారు కదా, టవర్ క్లాక్ అయితేనేమి, తడక్లేర్ అయితేనేమి, ఎన్నైనా చేసినారు, చూసినారు కదా. రోడ్లు అయితేనేమి.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు అంటే మీ ఎమ్మెల్యే?
మంచోడే.
ఫ్యాక్షన్ అనంతపురంలో ఉంటే ఫ్యాక్షన్ లేదంట.
ఫ్యాక్షన్ గిక్షన్ ఏం లేదు. ఫ్యాక్షన్ లేదు.
ఓకే, మరి సార్ వైసీపీ నుంచి ఆయనకే టికెట్ ఇచ్చారన్న?
ఖచ్చితంగా గెలుస్తాడు.
నా ప్రశ్న కూడా ఇంకా పూర్తి అవ్వాలా. ఆయనకే టికెట్ ఇచ్చారు, ఆయన పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఈసారి వైసీపీ వెంకటరామరెడ్డి గారు, తెలుగు నుంచి కొత్త అభ్యర్థి, ఎవరిది గెలుపండి అనంతపురంలో?
పోయి వెంకట్రామరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి గెలుపు.
ఎందుకు అంత నమ్మకంగా చెబుతున్నారంటే మీరు?
పని చేసినాడు కదా, అభివృద్ధి కనపడుతుంది కదా.
ఓకే
అభివృద్ధి చేయకోకుంటే నువ్వు కొత్త ఇప్పుడు పాలు ఇచ్చేయని కూడా విడిచిపెట్టి మాది 10 లీటర్లు ఇస్తుందంటే అది అవసరం లేదు కదా.
ఓకే, ఏరియా పేరు ఏంటి అసలు?
ఏ తపోవనం కాలనీ, నారాయణపురం పంచాయతీ.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
mlaananthavenkataramireddy.
ఎలా ఉంది ఆయన పనితీరు అంటే?
పర్వాలే, బాగానే ఉంది.
ఏమన్నా చేశారా అంటే 5 ఏళ్లలో పనులు కానీ?
రోడ్లు వేయడము, ఇట్లా బ్రిడ్జి, నారాయణపురం బ్రిడ్జి శాంక్షన్ చేసినాడు, వస్తా అంటాడు.
ఓకే
డివిజన్ అయితే ఏం చేయలే అతను, మంచోడే వ్యక్తి అయితే
ఓకే, మరి ఈసారి వైసీపీ నుంచి ఆయన టికెట్ ఇచ్చారన్న, వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఇచ్చినారు. రావచ్చు, అతనే రావచ్చు.
తపోవనం
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకట్రామరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు?
బాగుంది,
ఏమన్నా పనులు చేశారంటే 5 ఏళ్లలో ఏం చేసి ఉంటారు?
చేసినారు.
నేనైతే లోకల్ కాదు.
రోడ్లు అన్నీ బాగా వేసినారు.
ఎక్కడ అసలు మీరుండేది?
నారాయణపురం
నారాయణపురం. అక్కడ ఏమైనా పనులు జరిగాయండి 5 ఏళ్లలో?
అన్నీ వేసినారు.
ఏం జరిగినాయి?
రోడ్లు గిట్లు అన్నీ, సిమెంట్ రోడ్లు అన్నీ బాగా జరిగాయి.
ఓకే, మరి ఈసారి ఆయనకే టికెట్ ఇచ్చారు, ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
వెంకట్రామరెడ్డి.
వెంకటరామరెడ్డి గారు వైసీపీ నుంచి చేస్తున్నారు పోటీ. తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
ఎవరు వెళ్దు? ఎవరో
ఆల్రెడీ ప్రకటించారు అభ్యర్థిని, తెలుగుదేశం నుంచి సీట్ కూడా ఇచ్చారు.
ఎవడు
ఆయన
అతని పేరు ఎవరు? కొత్తగా కదా,
పేరు తెలుసా అంటున్నారు.
కొత్తగా ఉన్నాడు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరిది గెలుపండి సార్ అనంతపురంలో?
వెంకట్రామరెడ్డి గెలుస్తాడు అనుకున్నాను.
ఎందుకు అనుకుంటున్నారు?
ఏమో బాగా పనులు చేసినాడు కాబట్టి.
ఎమ్మెల్యే ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు అంటే?
వెంకటరామరెడ్డి బాగా చేసినాడు.
ఎక్కడ ఉండే సార్ అసలు మీరు?
నారాయణపురం
అక్కడ ఏమైనా పనులు జరిగాయి 5 ఏళ్లలో? ఈ 5 ఏళ్లలోనే ఎమ్మెల్యే గెలిచాక ఏం జరుగుంటాయి?
జరిగినాయి అని రోడ్లు వేసినారు, బ్రిడ్జి శాంక్షన్ చేసినాడు.
ఓకే, వస్తూ ఉంటారా ఎమ్మెల్యే మీరు ఉన్న ఏరియా అంటే?
వస్తాడు.
ఇక్కడ మనం ఉన్నాం కదా, ఏరియా పేరు ఏంటి? ఇక్కడ ఉన్న ఏరియా టికెట్ ఇచ్చారు సార్, ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి.
తపోవనం
తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, ఎవరు గెలుస్తారంటే మీరు ఎందుకు అనుకుంటున్నారు అంటే?
వెంకటరామరెడ్డి గెలుస్తాడు. పనులు బాగా చేసినాడు.
మా అమ్మాయి అనంత వెంకటరామరెడ్డి గారు. పని బాగానే ఉంది.
అంటే ఏం చేసి ఉంటారు అంత బాగా అంటే?
మాకైతే రాజీవ్ కాలనీ బ్రిడ్జి లేదు, ఒకప్పుడు బ్రిడ్జి కట్టారు.
ఓకే,
ఇది తపోవనం అండి.
ఇక్కడ ఏమైనా పనులు జరిగాయంటే?
ఇక్కడ తపోవనం బాగానే జరిగినాయి. తపోవనం పనులు, టవర్ క్లాక్ బ్రిడ్జి అంతా బాగానే చేశారు.
ఆయనకే టికెట్ ఇచ్చారు, ఆయనే పోటీ చేస్తున్నారు సార్.
అవునండి, ఇచ్చారు, చేస్తున్నారు.
అవతల టీడీపీ నుంచి ఎవరు చేస్తున్నారో ఐడియా ఉందా?
టీడీపీ నుంచి ఐడియా లేదండి, మనకేం ఐడియా లేదు.
ఆల్రెడీ అభ్యర్థిని ప్రకటించారు కదా వాళ్ళు.
ఆహా, మనకేం తెలియదు ఇంతవరకు. ఆయన ఎక్కడో హైదరాబాద్ ఎక్కడో ఉంటాడు ఆయన. ఇక్కడ అనంతపూర్ లోకల్ కాదు, లోకల్ కాదు ఆయన.
ఓకే, ఆయన లోకల్, ఆయన లోకల్ కాదు ఆయన. వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి ఆ కొత్త అభ్యర్థి, ఎవరు వీళ్ళిద్దరిలో ఈసారి అనంతపురంలో ఎవరు ఎమ్మెల్యే గెలుస్తారంటే?
అనంతపురం అయితే అనంత నాయుడు బాగానే చేశాడు. ఆయనకి కక్ష గాడ్బాలు అవన్నీ ఏమీ లేవు.
ఓకే,
బాగా మంచి వ్యక్తి, ఎవరు పోయినా బాగానే పలకరిస్తాడు. గెలుపు అనంత వెంకటరామిరెడ్డి గారిదేనండి.
ఎందుకు అంటే
ఎందుకు అంటే ఆయన అభివృద్ధి పనులు బాగా చేశాడు.
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి
ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటే
పని చేసినాడు, బాగా చేసినాడు.
బాగా.
ఆ రోడ్లు వేసించినాడు, ఆడ బ్రిడ్జిలు కట్టించినాడు, ఆడ ఊర్లో సదుపాయాలని చేసినాడు.
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా, ఈ ఏరియా పేరు ఏంటంటే?
అవు తపోవనం అవు ఇచ్చినారు.
సార్ ఆయనకే టికెట్ ఇచ్చారు బాబాయ్, ఆయనే పోటీ చేస్తున్నారు, ఎలా ఉండొచ్చు అంటే
తెలుగుదేశం ఎవరు అంట పేరు మాకు రావు.
తెలీదా మీకు? వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి ఈ కొత్త అభ్యర్థి, ఎవరు ఈసారి గెలుస్తారంటే అనంతపురంలో?
ఎట్ట ఈ అప్ప మామూలోడు, ఆ యప్ప కొత్త వ్యక్తి. మరి కొత్త వ్యక్తిని ఆయప్పను ఇక్కడ ఎవరు ఆయప్ప మగం చూసిన వాళ్ళు లేరు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ముందర వస్తే ఏమన్నా చూస్తారు అంతే. ఇంకా ఆయప్ప ఎవరో ఈ అప్ప మామూలుగా 5 ఏళ్ళ నుండి ఈ అప్పను చూస్తూ ఉంటారు కాబట్టి పనులు కూడా ఏదో కొంతవరకు సక్రమంగా చేసినాడు.
ఓకే,
దాన్ని ఈ అప్పకే ఎక్కువ మెజార్టీ ఉండొచ్చు అని అనుకుంటున్నాడు.
తపోవనం వెంకటరామరెడ్డి ఫ్యాక్షన్ లీడర్ కాదు ఆయన, ఫ్యాక్షన్ కాదు.
ఎవరు మీ ఎమ్మెల్యే? అవునా? అని నాకు చాలామంది ఇదే చెప్తున్నారు, అనంతపురంలో ఉంటే ఆయన ఫ్యాక్షన్ లేకుండా అలా ఉంటున్నారంటే ఆయన మరి.
ఏమి ఎందుకు సాధ్యం కాదు? ఫ్యాక్షన్ ఆ జోలికి పోలే, ఫ్యాక్షన్ జోలికి పోలే ఆయన.
మరి సార్ ఆయనకి వైసీపీ నుంచి టికెట్ ఇచ్చారు సార్, ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఆయన పేరేంటి? పేరు గుర్తు రావట్లే.
అభ్యర్థి పేరేమైనా ఐడియా ఉందా సార్?
పేరు గుర్తు రావట్లే.
కానీ గుర్తు రావట్లా. వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, ఈ టీడీపీ నుంచి కొత్తగా అభ్యర్థి, ఇద్దరు ఈసారి అనంతపురంలో ఎవరిది గెలుపు అంటే?
అవును, వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
వెంటనే చెప్పారు సార్ ఆన్సర్. వెంటనే అంత ఫాస్ట్గా వచ్చింది ఆన్సర్, ఎందుకంటే
అట్లా ఉంది సీన్. జగన్ పైన అనుకూలం ఉంది, మొత్తం స్టేట్ వైడే ఉంది.
ఓకే ఓకే.
తర్వాత ఇతని పైన కూడా ఏం నెగిటివ్ లేదు.
నారాయణపురం,
నారాయణపురం. ఇప్పుడు మనం ఉన్న ఏరియా పేరేంటి? ఇక్కడ మనం ఉన్నాం కదా, ఈ ఏరియా పేరు.
ఇది తపోవనం.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి కొద్ది ఆయన చేస్తున్నాడు.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే?
మళ్ళా ఏం చేసినాడు, వాళ్ళకు కావాల్సిందంతా చేసినారు.
అంటే ఏమన్నా చేశారంటే ఐదేళ్లలో? మీ ఊరికి రోడ్డు వేసారన్నారు కొంతమంది నాతో.
ఏ చేసినారు వ్యక్తిగతంగా పర్వాలే.
ఫ్యాక్షన్ కానీ గొడవలు కానీ.
ఏం అట్లాంటివన్నీ ఏం లేవు.
మరి ఈసారి ఆయనే వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు బాబు. తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
ఎవరు చేస్తున్నారు మనకు తెలియదు.
ఆల్రెడీ అభ్యర్థిని ప్రకటించారు కదా తెలుగుదేశం నుంచి,
పడించారు, మనకేం తెలుసుప్పా ఇంటికా అంత తెలుసు మనకు.
ఆయన పేరు కూడా. ఓకే, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు. ఈసారి వీళ్ళిద్దరు ఎవరిది గెలుపు అంటే అనంతపురంలో?
ఇంకా అయిపోయి గెలుపు కావచ్చు వెంకటరామరెడ్డి, ఎందుకంటే మొదటి నుంచి చేసినారు కాబట్టి పనులు.
ఎవరిది? ఎందుకు అనుకుంటున్నారు?
తపోవనం అంటాం దీన్ని.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరంటే లోకల్గా ఆయన పనితీరు ఎలా ఉంది అంటే ఏమైనా పనులు చేశారా?
వెంకటరామరెడ్డి. పర్లేదు.
ఏం చేశారు?
ఏమైనా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మేము ఇక్కడ కొత్తగా వచ్చాము, 2 సంవత్సరాలు అయింది.
ఓకే
కొన్ని పనులు చేసినాడు ఇక్కడ. నేను ఆయన ఇంటింటి ప్రోగ్రాంలు అవన్నీ గడప గడప వెళ్ళే చూసా, బాగుంది పనితీరు.
ఓకే, ఆయన టికెట్ ఇచ్చారు వైసీపీ నుంచి, ఆయనే పోటీ చేస్తున్నారు కూడా.
ఇచ్చారు ఇచ్చారు. పోటీ చేస్తున్నారు, గెలిచేది కూడా ఆయనే.
ఇంకా నా ప్రశ్న కూడా పూర్తి అవ్వలేదు బాబాయ్. తెలుగుదేశం నుంచి ఒక అభ్యర్థి పోటీ చేస్తున్నారు,
నాకు 70 ఏండ్లు, ఆయన ఎవరో ఇంతవరకు నాకు తెలియదు. మిగతా వాళ్ళ గురించి అడుగు, నేను చెప్తా. మరి కొత్త అభ్యర్థికి ఇచ్చారు.
ఓకే, మరి ఆయనకే ఇచ్చారు కదా. అనంతపురంలో ఈసారి ఎవరు గెలుపు అంటే వీళ్ళిద్దరిలో?
అనంతపురంలోన వెంకటరామరెడ్డి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉన్నాడండి.
ఎందుకు అనుకుంటున్నారంటే? ఓకే,
వ్యక్తి మంచోడు, ఫ్యాక్షన్ లేదు, అన్ని విధాలా ఓకే.
ఎమ్మెల్యే ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరంటే?
అనంత వెంకటరామిరెడ్డి బాగుంది అన్న.
ఈ ఐదేళ్ళు ఏమైనా పనులు చేశారా అంటే ఏం చేసి ఉంటారు?
చేసినాడు అన్న. సిమెంట్ రోడ్లు వేయించినాడు, డ్రైనేజీలు బాగా చేయించినాడు.
ప్రజెంట్ ఆయనకే టికెట్ ఇచ్చారు, ఆయనే వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు.
అవు అవు.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఆయన ఎవరో కొత్తగా కొత్త క్యాండిడేట్కి ఇచ్చినారు.
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరిది గెలుపు అంటే
అంటే వెంకటరామరెడ్డి గారే గెలుస్తారు.
ఎందుకు అనుకుంటున్నారు?
అంటే ఈయన చూసిన ఆయన పాత వ్యక్తి, బాగానే మంచి వ్యక్తి, అందుకు గెలుస్తారు.
అంటే ఫ్యాక్షన్ కానీ,
అట్లాంటివి ప్రోత్సహించాడు, అట్లాంటివన్నీ ప్రోత్సహించాడు. ఈయనైతే బాగుంటుంది మాకు.
అంటే ఆయన కూటమిలో వస్తున్నారుగా,
ఎంత వచ్చినా కానీ ఈయన మేలు బెస్ట్, చాలా మేలు.
సో వెంకటరామరెడ్డి గారు గెలుస్తారు. ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి మంచోడు.
ఎలాంటి వాళ్ళు వ్యక్తిగతంగా అంటే ఎమ్మెల్యే?
నన్ను పోతే చేయి పట్టుకొని రా పోడు, చూస్తానే నన్ను చేయి పట్టుకుంటాడు వచ్చి.
అవునా? వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా రాజకీయాలు ఉన్నారు.
కాబట్టి వాళ్ళ నాయన తాడంటే మాకు తెలుసులే. ఏం గొడవలు లేవు, వాళ్ళు గొడవలు చేసేవాళ్ళు కాదు వాళ్ళు.
ఎలాంటి వాళ్ళు? అవునా?
మా ఊరికి కరెంటు తెప్పించింది వాళ్ళ నాయన.
ఈసారి వెంకటరామరెడ్డి గారే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి, జగన్ టికెట్ కూడా ఇచ్చారు. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
బండి మీద పల్లి అయిపోంటుండలే, ఆయన పేరు నాకు తెలుదు.
ఆయన పేరు తెలియదండి మీకు కూడా.
ఆయనతో లెక్క దండిగా ఉంది, అట్లే పంచుతాడు.
నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఇద్దరు ఎవరిది గెలుపు అంటే ఎందుకు అనుకుంటున్నారు?
వెంకటరామరెడ్డి గెలుపు మంచివాడు, మత్తు అట్లా ఒకరు ఇట్లా అనుకునేవాడు కాదు.
ఓకే, మరి ఈసారి జగన్ గెలుస్తాడా అంటే
జగన్ అంటే గెలుడు,
మీరు చెప్పాలి, ప్రజలు గెలుస్తాడా అని నేను అడుగుతున్నా.
గెలుస్తాడు.
వీళ్ళందరూ కలిసి వస్తున్నారుగా, పవన్ కళ్యాణ్, చంద్రబాబు.
అందరూ ఇంకా 10 మంది రానిలే గెలుస్తారు.
ఎమ్మెల్యే ఏ రూపంలోనూ ఏది లేదు సార్. అతను ఈ ఫ్యాక్షనిస్ట్ కానీ ఇంకోరు ఎవరన్నా పోండి, ఆయనకి పార్టీ పరంగా కాదు వేరే పార్టీ అయినా ఏం అయినా పోయి మనం ఏదన్నా చేసినామంటే చెప్తారు, చేస్తారు.
గొడవలు కానీ, కొట్లాట్లు కానీ, వేరే పార్టీ వాళ్ళ మీద అక్రమ కేసులు కానీ.
అవైతే అతను అతని మీద అయితే అతని మీద అయితే ఏమీ లేవు సార్. అతని మీద అస్సలు మాకైతే ఏ డౌటు లేదు.
ఎలా ఉంది జగన్ పాలన?
జగన్ పాలన చాలా బాగుందండి.
Okay
Compare to Chandrababu Naidu 2014 to 2019 చాలా బాగుంది.
ఓకే, అంటే అంత బాగా ఏం చేశారంటే?
మెయిన్ వెల్ఫేర్ స్కీమ్స్ అండి.
ఓకే,
ఉమెన్ పిల్లలకి మెయిన్ చదువు, తర్వాత ఉమెన్కి పొదుపు అలాంటివి, తర్వాత రైతు భరోసా ఇలాంటివి, తర్వాత స్కూల్లో ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడము, తర్వాత ఇలా చాలా స్కీమ్స్ ఉన్నాయండి.
మరి ఈసారి ఇంతకన్నా ఎక్కువ ఇస్తామంటున్నారు కదా చంద్రబాబు గారు, ఇస్తామంటున్నారు ఈసారి.
లేదండి, అంటే 2014 to 2019 already వాళ్ళు చూశారు ఎలా అని.
ఓకే,
సో మరి వీళ్ళు చేసినప్పుడు శ్రీలంక అవుతుంది అన్నారు, మరి అదే ఇస్తామంటే అప్పుడు మనం నమ్మేకి అవకాశం లేదు.
అవును. ఓకే,
బట్ మోస్ట్లీ జగనే వస్తారు మరి.
జగన్ మంచి పక్కన పెడితే ఈ ఏరియా పేరేంటి అన్న? అసలు మనం ఉన్న ఏరియా పేరు
ఇది అనంతపూర్ అండి, తపోవనం, అనంత వెంకటరామిరెడ్డి.
ఎవరు మీ ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుందండి.
అంటే అంత బాగా ఏం చేశారంటే మీ ఎమ్మెల్యే?
ఆయన రోడ్స్ ప్లస్ ఆయన మీద రిమార్క్స్ లేవు.
ఓకే.
ఆయన మీద ఏ అలిగేషన్ లేదు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటోడు అలాంటోడు అని. బట్ వెంకటరామరెడ్డి అండి, అనంత వెంకటరామిరెడ్డి చాలా బాగా చేశారండి ఆయన.
అంటే గెలుపు ఎవరిదంటే ఎందుకు అనుకుంటున్నారు?
ప్లస్ క్లీన్ షీట్ అయింది. ముందు నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా వైఎస్ఆర్ అంటే కాంగ్రెస్ నుంచే ఉంది. సో ఆయన క్లీన్ షీట్.
ఓకే,
రోడ్స్ కానీ ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ చూసారు కదా మీరు, క్లాక్ టవర్ అని ఇక్కడ ఉంది, అక్కడ రోడ్స్, తర్వాత బ్రిడ్జెస్, తర్వాత రోడ్స్, ఇవన్నీ బాగానే చేశారు ఆయన.
ఈ ఏరియా తపోవనం సర్కిల్.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి. రోడ్లు వేసేటువంటి అవి ఇవి అన్నీ కొన్ని చోట్ల అయితే జరిగినాయి, కాదని చెప్పడం లే.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే అంటే?
వ్యక్తిగతంగా అంటే మంచోడే, అతనేం చెడ్డోడేం చెప్పరు.
తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
మనకు తెలియదునా?
అవునా? అభ్యర్థిని ప్రకటించారు వాళ్ళు కూడా.
అది చేసినారేమో, ఆ వ్యక్తిని అయితే మేము చూడలే.
చేశారు. ఆయన పేరు కూడా ఏమైనా?
మనకు ఆ కొత్త వ్యక్తి కదా, మనకి ఎట్లా తెలుస్తుంది?
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఈసారి వీళ్ళిద్దరిలో అనంతపూర్లో ఎవరు గెలుస్తారు?
అంటే ఇప్పుడు మనకు కొత్త వ్యక్తి పరిచయం లేని వాళ్ళే కదా వాళ్ళు, మనకు పరిచయం ఉన్న వాళ్ళే మనం చేసుకుంటాం.
అంటే ఎవరిదంటారు గెలుపు అంటే మరి?
ఉండొచ్చు, వెంకటరామరెడ్డిదే ఉండొచ్చు.
ఇది జగన్ పాలన అంత బ్రహ్మాండంగా ఏం చేశారన్నా?
బ్రహ్మాండంగా ఉంది. అమ్మఒడి ఇచ్చినాడు, వసతి దీవెన, విద్యా దీవెన, 45 ఏళ్ళకి డబ్బులు వేస్తున్నాడు, అవన్నీ చేస్తున్నాడు, సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నాడు, పింఛన్లు వాలంటీర్లు వచ్చి ఇంటి దగ్గర ఇస్తున్నారు, రేషన్ బియ్యం ఇంటి దగ్గరికి వస్తుంది, ఇంకా అవన్నీ వస్తాను.
ఓకే,
ఇంక ఇంతకంటే సంక్షేమం ఏముంది?
ఈసారి వీటన్నిటితో పాటు ఇంకెంతకు మించి ఇస్తామంటున్నారు చంద్రబాబు గారు.
ఆయన మాటలు నమ్మేకి లేదు.
ఎందుకని?
అతను ముందు ఇస్తానని రుణమాఫీ చేస్తా అది చేస్తానని ఏం చేయలే.
ఓకే,
రైతులకు కానీ డ్వాక్రా వాళ్ళకు అవి రుణమాఫీ చేస్తానన్నాడు, అవి కూడా ఏం చేయలేదు. కాబట్టి ఆయన ఎవరు నమ్మరు, నమ్మరు, ఎవరు నమ్మరు.
ఈసారి చేస్తామంటున్నారు కదా. అవునా? సరే, ఏరియా పేరేంటి? మనం ఉన్న ఇప్పుడున్న ఏరియా పేరన్నా?
ఇది నారాయణపురం.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే వచ్చి అనంత వెంకటరామిరెడ్డి.
మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది అంటే?
బ్రహ్మాండంగా ఉంది, చేస్తాడు పను మాకు కావాల్సిన పనులు ఏం కావాలని చేస్తాడు, పోతే గన చేస్తాడు, చేయిస్తాడు, పోయినా చేయిస్తాడు.
పనులు చేశారా అంటే ఏం చేస్తుంటారు 5 ఏళ్లలో? అసలు బచ్చుకు ఒక పని అన్న మనకు తెలిసింది, మీకు తెలిసిందే 5 ఏళ్లలో.
ఇప్పుడు బ్రిడ్జి సోమలరెడ్డి దగ్గర నుంచి హైవే రోడ్ అంతా వేసినాడు కదా, ఈ పక్క ఉండేదంతా.
ఓకే, నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో గెలుపు ఎవరిదంటే ఈసారి?
అనంత వెంకటరామిరెడ్డిదే.
ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అనుకుంటున్నారు?
మంచి పనులు చేసినాడు కాబట్టి మంచి ప్రభుత్వము, అది మంచి ప్రభుత్వం కాబట్టి జగన్ సీఎం కూడా జగనే అవుతాడు.
ఓకే.